Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వాక్యాన్ని చదువుకుందాం. నీ విమోచకుడు ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడనైన యెహోవానగు నేను నీకు ఉపదేశము చేయుదును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో నే యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఉపదేశము మన ప్రభువైనటువంటి మన రక్షకుడైనటువంటి మన దేవుడు మనకు ఆయన ఉపదేశం చేస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, చాలామందికి కూడా ఉపదేశము మనుషులు చేస్తున్నారు అనుకుంటారు, కానీ కాదండి, దేవుడే ఆయన తన ఉపదేశాన్ని మనతో పంచుకుంటూ ఉన్నాడు. చూడండి, ఆయన మనకు ఉపదేశిస్తూ ఉన్నాడు. ఎందుకు ఉప ఉపదేశిస్తూ ఉన్నాడంటే మనము నడవలసినటువంటి మార్గములో మనము నడిపించబడటానికి చూడండి ఆయనే మనకు ఉపదేశాన్ని ఉపదేశిస్తూ ఉన్నాడు. అక్కడ మనం చదువుకో చదువుకున్నటువంటి ఒక వాక్యాన్ని గమనించినప్పుడు నీకు ప్రయోజనము కలుగునట్లు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఉపదేశము మనకెంతో ప్రయోజనకరమైనదండి. ప్రయోజనాన్ని ఇస్తుందంట దేవుని యొక్క ఉపదేశం. చూడండి, ఆ ఉపదేశము మనకు ప్రయోజనకరంగా ఉంటుంది ఆ ఉపదేశం. అందుకనే నా దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క ఉపదేశాన్ని మనం ఎన్నడూ కూడా నిర్లక్ష్యం చేయకూడదండి. ఎన్నడూ కూడా ఆయన వాక్యాన్ని మనం నిర్లక్ష్యం చేయకూడదు. నా దేవుని బిడ్డలారా, అందుకనే ప్రభు అంటూ ఉన్నాడు, ఇదిగో మీకు క్రొత్త బోధను నేను మీకు ఇస్తూ ఉన్నాను. ఆ బోధ సద్దూకయ్యులో కానీ పరిసయ్యుల్లో కానీ లేదు, కానీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహింపబడినటువంటి ఆ బోధ నా దేవుని బిడ్డలారా, అపోస్తులకు దేవుడు ఇచ్చాడు. ఆ అపోస్తుల ద్వారా మనందరికీ కూడా ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నతమైనటువంటి ఉపదేశాన్ని ఆయన మనకు తెలియపరిచాడు. కనుక నీ యొద్దకు వచ్చిన ఉపదేశాన్ని మనం తృణీకరించకూడదు. నీ యొద్దకు వచ్చినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని మనం తృణీకరించకూడదు. కనుక ఆ ఉపదేశానికి లోబడి మనం జీవించినప్పుడు ఆ ఉపదేశం మనకు ప్రయోజనకరంగా మారుతుంది. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా దేవానికి స్తోత్రము నాయన. ఈ ఉదయకాలమున నా ప్రభువా నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్ర. అయా ఇదిగో నా తండ్రి, ప్రయోజనకరమైనటువంటి నీ ఉపదేశాన్ని నా ప్రభువా అయా మాకు మీరు దయచేయమని, అయా నడవలసిన మార్గములో మమ్మల్ని మీరు నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.